Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలెన్నో మనం తెలుసుకుంటున్నాం. అనేక ధర్మపరమైన సమస్యలకి శాస్త్రీయపరమైన సమాధానాలు మరి numerology ప్రకారం చక్కటి సక్సెస్ టిప్స్ అన్నీ కూడా మనం తెలుసుకుంటున్నాం కదా మన rajasudha ఛానల్ ద్వారా. మరి ఈరోజు తెలుసుకోబోయే ఆసక్తికరమైన అంశము తొమ్మిది పద్దెనిమిది నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ డేట్స్లో పుట్టిన వారి లక్షణాలు ఏ రకంగా ఉంటాయి, మరి నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ డేట్స్లో పుట్టిన వాళ్ళు ఏ నంబర్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే చక్కటి సక్సెస్ కలిసి వస్తుందో తెలుసుకుందాం. సింగిల్ నైన్ అనగానే చాలా వరకు ధైర్య సాహసాలు. సింగిల్ నైన్ అంటే నైన్ ఏ మంత్లో పుట్టిన నైన్ కానీ ninth January, ninth February, ninth March ఇలా నైన్ నెంబర్ ఏ మంత్లో పుట్టినా చాలా ధైర్య సాహసాలు వాళ్ళు ఎక్కువగా ఉంటాయి. ఇండివిజువల్ నేచర్ కూడా వాళ్ళలో ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటుంది. మరి నైన్లో నెక్స్ట్ నెంబర్ eighteen. Eighteen అనగానే చాలా ఒక రకంగా వివాదాస్పదమైన సంఖ్యగా చెప్తూ ఉంటారు. ఎయిటీన్ నెంబర్లో ఆల్మోస్ట్ numerology నేమ్ కరెక్షన్స్ కానీ బిజినెస్ నేమ్ కరెక్షన్స్ కానీ ఏవి ఇవ్వటం జరగదు. ఎందుకంటే eighteen one eight combination ఇక్కడ అంటే వన్ ఒక ఒకటి వన్ నెంబర్ సన్కి సంబంధించిన నెంబర్ అయితే ఎయిట్ సాటర్న్కి సంబంధించిన number. One and eight combinations are not good కాబట్టి ఎయిటీన్ నెంబర్ ఆల్మోస్ట్ కొంచెం అలా పుట్టిన వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎక్కువ మంది శత్రువులను ఎక్కువగా పోగు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ మెంటాలిటీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అని అంటారు. అంటే వాళ్ళలో టాలెంట్స్ కూడా ఉంటాయి, చాలా పాజిటివ్ ఎనర్జీ, డ్రైవింగ్ ఫోర్స్, ఇవన్నీ పాజిటివ్ క్వాలిటీస్. నెగిటివ్ ఏంటంటే వాళ్ళ జీవితంలో ఎక్కువ ఎనిమీస్, సైలెంట్ ఎనిమీస్ ఎక్కువ ఫామ్ అవుతారట. మరి తర్వాత number twenty seven. Twenty seven number చాలా ఆర్టిస్టిక్ నెంబర్గా చెప్తుంటారు. టూ సెవెన్ కాంబినేషన్. ఇక్కడ టూ అనేసరికి ఆర్టిస్టిక్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. సెవెన్ అంటే కూడా ఇమాజినేషన్ పవర్ చాలా ఎక్కువగా ఉండే నెంబర్ అని సెవెన్ క్వాలిటీస్లో మనం లాస్ట్ టైం చెప్పుకున్నాం. ట్వంటీ సెవెన్ అంటే నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్లో twenty seven is the best నెంబర్గా చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉంటారు. ట్వంటీ సెవెన్లో పుట్టిన వాళ్ళకు కూడా సక్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఒక పర్టికులర్ ఫీల్డ్లో అంటే ఒక మంచి టాలెంట్ వాళ్ళలో ఉన్నప్పుడు చక్కగా షైన్ అవుతారట నెంబర్ ట్వంటీ సెవెన్. కాబట్టి ట్వంటీ సెవెన్ అనగానే అంటే మరి చాలా వరకు ప్రముఖుల్లో ట్వంటీ సెవెన్ డేట్లో పుట్టిన అనేక మంది ప్రముఖుల్లో మరి హిందీ నటుడు సల్మాన్ ఖాన్ ట్వంటీ సెవెంత్ డిసెంబర్, మరి మదర్ తెరీసా, అమ్మలగన్న అమ్మ మదర్ తెరీసా కూడా ట్వంటీ సెవెన్ ఆగస్ట్లో బోర్న్ అయ్యారు. అలా ట్వంటీ సెవెన్ నెంబర్ అన్నది చాలా పాపులర్ అండ్ ఫేమస్ నెంబర్గా చెప్తూ ఉంటారు. మరి సింగిల్ నైన్ కూడా చాలా పాపులర్ నెంబర్గా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ సంఖ్యల్లో పుట్టిన వాళ్ళు చక్కగా వాళ్ళ జీవితంలో దూసుకు వెళ్ళిపోతుంటారు. చక్కటి సక్సెస్ అది కూడా వాళ్ళ లైఫ్లో వస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ వీడియోస్లో నైన్ నెంబర్లో పుట్టిన వాళ్ళకి అసలు ఏ ఫీల్డ్స్ కలిసి వస్తాయి, వాళ్ళు ఎలాంటి డిసిషన్స్ తీసుకోవాలి, బిజినెస్ చేస్తే ఎలాంటి బిజినెస్ చేయాలి, ఇలాంటి ఎన్నో మంచి పాయింట్స్ తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో nine eighteen twenty seven qualities ఇప్పుడు తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ డేట్స్లో పుట్టిన వాళ్ళు లైఫ్ పార్ట్నర్ ఏ నెంబర్ వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే చక్కటి సక్సెస్ కలిసి వస్తుంది, లక్ కలిసి వస్తుంది, నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్.